దుఃఖము అనే ఒక అపోహలో ఉన్నారు. కర్మని అలా మనం అనుకోకూడదు. మన గురువుగారు చెప్తారు, కర్మని గురించి తెలుసుకోవాలంటే బాగా ధ్యానం చేస్తేనే అర్థమవుతుంది. ఎన్ని పుస్తకాలు చదివినా ఈ కర్మ సిద్ధాంతం, ఈ జ్ఞానంతో కర్మ ఎలా దగ్ధమవుతుంది అనేది అవగతం కాదు, అర్థం కాదు. మనం ఏదైతే ఈ శరీరాన్ని వదిలినాక పైలోకాలకి తీసుకెళ్తామో దాన్ని కర్మ అంటారు. ఏదైతే ఈ భూలోకంలో వదిలి వెళ్ళిపోతామో దాన్ని అకర్మ అంటారు. అందరూ కూడా భౌతిక జీవితంలో చేసే ఆ కర్మలనంతా కూడా కర్మ అనుకుంటున్నారు. ఇదే అకర్మ. మనం సంపాదించుకున్న డబ్బు, ఆస్తి ఏదైనా కూడా ఈ లోకము నువ్వు వదిలేక మనం అంటే ఏం తీసుకెళ్ళం. ఏదైతే అకర్మ అనుకునే చేతులు కలిపేసి కాళ్ళు కలుపుకొని కళ్ళు మూసేసి శ్వాసను గమనిస్తూ ఏమీ చేయకుండా కూర్చుంటామో దాని ద్వారా పొందే జ్ఞానమే మనం పైలోకానికి తీసుకెళ్తాం. ఇది కర్మ. కర్మ యొక్క డెఫినేషన్ అంత అద్భుతంగా మన గురువు మనకు బోధించారు. మనమంతా అర్థం చేసుకోవటం లేదు. అందుకే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే కర్మ అంటే ఏమి తెలుసుకునే జ్ఞానము మనకు కావాలి. నేను ధ్యానం చేశాక నాకు అర్థమవుతూ వచ్చింది కర్మ అంటే ఏమిటి. గత జన్మలో మనం ఏదైతే చేశామో దాన్ని కర్మ అంటాం, అది సృష్టి. ఇక్కడ అనుభవించేదాన్ని స్థితి. దాన్ని మన జ్ఞానంతో లయం చేసుకుంటే లయం. సృష్టికర్తలు మనమే, స్థితికర్తలు మనమే, లయకర్తలు మనమే. పుణ్యకర్మలు ఎవరు లయం చేసుకోవాలనుకోరు. ఆ పుణ్యకర్మలు ఆనందాన్ని ఇస్తాయి. మనకెవరు కడుపు నిండా భోజనం పెట్టారు, ఒక కాఫీ తాగించారు, ప్రేమగా పలకరించారు, ఇదంతా పుణ్యకర్మ. పాపకర్మలు ఎవరు వద్దనుకుంటారు. ఆ పాపపు కర్మల ఫలితమే ఈ జన్మలో అనుభవించాలి. పుణ్యకర్మైనా అనుభవించాలి, పాపపు కర్మైనా అనుభవించాలి. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. గత జన్మలో చేసిన పాపకర్మల ఫలితమే ఈ జన్మలో మన దుఃఖానికి అన్నిటికీ కారణం. మన నష్టానికి, కష్టానికి, దుఃఖానికి, అవమానానికి అన్నిటికీ ఆ గత జన్మలో చేసిన పాపపు కర్మ అది సృష్టి. ఈ జన్మలో మనం దాన్ని అనుభవిస్తాం.
దాన్ని లయం చేసుకోవడానికే మనకు జ్ఞానము కావాలి. ప్రతిసారి చెప్పేవాడు, 90% మాత్రమే ఎవరైనా కర్మను లయం చేసుకోవచ్చు, 10% తప్పనిసరిగా అనుభవించాల్సిందే. దాన్నే చెప్తారు, కాలుతో పోయేది గోటుతో పోయింది అని. ఒక యాక్సిడెంట్ అయ్యి కాలు తెగిపోవాలి, కుంటివాడు కావాలి, గోరు పోతుంది. కాలుకేదో ఫ్రాక్చర్ అయ్యేది ఉంటే, ప్రాణం మీద పోయేది ఉంటే కాలు ఫ్రాక్చర్ అవుతుంది. 90% ఎవరైనా కూడా మనం పొందిన జ్ఞానంతో కర్మను దగ్ధం చేసుకోవచ్చండి. ఎంత కర్మ చేశామో అది ఎవరికి తెలియదు. దాంట్లో 10% తప్పకుండా ఎవడైనా అనుభవించి తీరాల్సిందే. కొందరికేమో ఇలా ధ్యానం చేస్తే అలా ఒక్క క్షణంలోనే కర్మ దగ్ధం అయిపోతుంది. కారణం, గత జన్మలో చేసిన కర్మ కొద్ది శాతమే ఉంది. కొండంత కర్మ చేసిన వాడికి ఎక్కువ శాతం కర్మ ఉంటుంది, 10%. అందుకే ఇక్కడ పోల్చుకోవటం కుదరదు. సాధన చేయాలి, నమ్మాలి. మనం 90% ఎవరైనా కూడా కర్మను లయం చేసుకోవచ్చు. జ్ఞానాగ్ని, జ్ఞానం అనేది ఒక అగ్ని కాదండి. జ్ఞానం అంటే ఏంటి? మనకు తెలియనిది తెలుసుకోవటమే జ్ఞానము. గత జన్మలో మనం చేసిన కర్మల ఫలితము సృష్టి, ఈ జన్మలో అనుభవించడం స్థితి. ఉదయం లేచిన క్షణం నుంచి నిద్రించే క్షణం వరకు జీవితం గడుస్తూ ఉంటుంది. నిద్ర సమయం జీవితం కాదు, అది తాత్కాలిక మరణం. మేల్కొన్న సమయమే జీవితం. మరియు ఉదయం లేచిన మొదటి క్షణం నుంచి రాత్రి